మనం వెళ్ళాలి ఇంకా రెన్యువల్ చేయించుకోవడానికి పాస్పోర్ట్. అక్కడ కూడా ఎలా చేయించుకోవాలి, ఎలా ఉంటుంది, ఎక్కడ అది ఎత్తుకొని పోతున్నాను ఇప్పుడు. నాది అకామ కొట్టించుకోవడానికి మెడికల్కి అయితే పోయాడు. ఆ నెంబర్ తీసుకున్నామంటే ఆ నెంబర్ ప్రకారం అక్కడ టీవీలో వస్తుంది. ఆ నెంబర్ ప్రకారం పాస్పోర్టు రెన్యువల్ చేయించుకోవాలి. వెళ్తే మనం వెళ్ళాలి ఇంకా రెన్యువల్ చేయించుకోవడానికి పాస్పోర్టు. అక్కడ కూడా ఎలా చేయించుకోవాలి, ఎలా ఉంటుంది, ఎక్కడ అది, ఆ ఏరియా ఎక్కడ అది మొత్తం మీకు చెప్తాను చూడండి, ఓకేనా. వెళ్తా ఉన్నాను ఇప్పుడే. ఈ జిలీబ్ ఏరియా ఇది. జిలీబ్ ఏరియాలో పాస్పోర్ట్ రెన్యువల్ చేస్తారనమాట. మీకు ఎవరికైనా తెలియకపోతే ఇక్కడికి రాండి, ఇక్కడ రెన్యువల్ చేయించుకోండి. కరెక్ట్గా చేయించిన తర్వాత వారానికల్లా మన ఇంటికాడికి పోస్ట్ ద్వారా వస్తుంది అనమాట. ఓలే ఎత్తుకొచ్చి చేసి వెళ్తారు. నేనైతే పాస్పోర్ట్ ఎత్తుకొని పోతున్నాను ఇప్పుడు. నాది అకామ కొట్టించుకోవడానికి మెడికల్కి అయితే పోయి వచ్చినాను. మెడికల్ అయిపోయింది. 30 దినాలు డబ్బులు అవుతుంది అనమాట మనం ఇక్కడ పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవడానికి. మా కోయేటోళ్ళు ఇచ్చినారు, మా మేడమే ఇచ్చింది అనమాట. ఓలే చేయించినారు రెన్యువల్ పాస్పోర్ట్కి. వాళ్ళ బతాకా, కపిల్ బతాకా, మన బతాకా, పాస్పోర్టు, ఈ మూడు ఎత్తుకొని పోవాలి అక్కడికి. అవి చూపిస్తాను ఆ ప్లేస్ కాడ. ఇప్పుడు కరెక్ట్గా నేను జిలేబ్ సిగ్నల్ కాడున్నాను. ఈ సిగ్నల్ కాడ నుంచి లెఫ్ట్ వెళ్ళాలి, చూపిస్తా చూడండి. అక్కడ ఆ సిగ్నల్ లెఫ్ట్కి వచ్చిన తర్వాత స్ట్రైట్ వెళ్ళాలి. అక్కడ ఒక సిగ్నల్ వస్తుంది అనమాట. ఆ సిగ్నల్ యూటర్న్ తీసుకోవాలి. యూటర్న్ తీసుకొని వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. అది ఆ లెఫ్ట్ సైడ్లోనే ఉండేదన్నమాట. లోపలికి వెళ్ళి పైకి వెళ్ళాలి పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవడానికి. ఇదే అనమాట ఇక్కడే. అది కూడా చూపిస్తా చూడండి. అక్కడ పైకి వెళ్ళాలి పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవాలంటే. ఓకే, ఇదే అనమాట ఎంట్రింగ్ వచ్చి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత కిందనే లిఫ్ట్ ఉంది. ఆ లిఫ్ట్ ఎక్కాలి మనము. లిఫ్ట్ ఎక్కిన తర్వాత ఒకటే నెంబర్ ఉంటుంది. ఆ ఒకటే నెంబర్ ఎక్కి పైకి వెళ్ళాలి. దుమ్ము అయితే భయంకరంగా ఉందన్నమాట. అలా మంచు కూడా ఎక్కువ కురుస్తూ ఉన్నది. నేను ఒక అన్న తెలుగు అన్న లిఫ్ట్ ఎక్కి ఇక్కడ పరిచయం అయినాడు. అతను ఏ ఊరు అంటే కడప అని చెప్పాడు. అతను కంపెనీలో పనిచేస్తున్నాడంట, ఇతనే అనమాట. ఇద్దరం పోయి వెళ్ళాము. వెళ్ళి మాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. నాకు కూడా తెలియదు ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి, చాలామందికి తెలియకనే ఉంటుంది అనమాట. ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం వీడియోలో మీకు చెప్తాను చూడండి. చాలామందికి కూడా ఎలా చేర్చుకోవాలి ఏంటి అనేది కూడా తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఒక బిల్లు తీసుకోవాలన్నమాట, నెంబరు. ఆ నెంబర్ తీసుకున్నామంటే ఆ నెంబర్ ప్రకారం అక్కడ టీవీలో వస్తుంది. ఆ నెంబర్ ప్రకారం వెళ్ళాలన్నమాట. ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడ చూపిస్తుంది ఆ బోర్డు మీద టీవీ పైన నెంబరు. ఆ నెంబర్ ప్రకారం అక్కడికి వెళ్ళామంటే మన పాస్పోర్టు, మన బతాక ఉంటే చాలన్నమాట. ఫోటో తీసుకోమైనా కూడా మంచిదే, మన కాంచి ఫోటోలు ఉన్నా కూడా ఒక ఫోటో తీసుకొని పోవాలన్నమాట. ఈ మూడే తీసుకొని పోవాల్సింది. ఈ మూడు తీసుకొని పోయినామంటే ఓలే జిరాక్స్ చేసి అన్నీ ఓలే వేస్తారనమాట పేపర్లు. మనం ఏం అవసరం లేదు. ఇప్పుడు డబ్బులు కూడా ఎంత అవుతుంది అనేది కూడా లాస్ట్లో కూడా చెప్తాను నేను. జనాభా కూడా ఎక్కువ మంది లేరు, ఒక 30 మందే ఉన్నారు అంతే జనాభా. మనకు తెలుగు వస్తుంది అక్కడ, మనకు హిందీ అరబీ రాదేమో అని టెన్షన్ పడద్దు. ప్రతి ఒక్క అక్కడ ఉంటారనమాట. ప్రతి ఒక్క భాష వాళ్ళు ఉంటారు అక్కడ. తెలుగు మాట్లాడేవాళ్ళు, హిందీ మాట్లాడేవాళ్ళు, తమిళ్ మాట్లాడేవాళ్ళు, అరబీ మాట్లాడేవాళ్ళు చాలా మంది ఉంటారనమాట. చాలా కంట్రీ వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. మనం టెన్షన్ పడాల్సిన పని ఏం లేదన్న అక్కడ.
మొదట్లో నేను కూడా అలాగే భయపడినాను. నాకు అరబీ సరిగ్గా రాదు, మనకి హిందీ తమిళ్ ఏం రావు కదా, తెలుగు ఒకటే కదా అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్రశాంతంగా తెలుగే మాట్లాడుతున్నారు, నిదానంగానే మాట్లాడుతున్నారు అనమాట. టెన్షన్ పడాల్సిన పనే లేదు, సింపుల్గా అయిపోతుంది, ఒక గంటలో అయిపోతుంది అనమాట. ఫోటోలు ఓలే తీస్తారనమాట. ఓ 10 నిమిషాల కల్లా ఆడే ఫోటోలు ఇచ్చేస్తారు. నాది మొత్తానికైతే అయిపోయింది. ఇంక నేను ఒక బిల్లు ఇచ్చారనమాట. బిల్లు కూడా వచ్చి 28 దినార్లు అయింది. అక్కడ ఫోటోలు తీసుకునే కాడ మొత్తం ఓలే తీసుకుంటారు. ఫస్ట్ కౌంటర్ కాడికి వెళ్ళిన తర్వాత దినార్ సభ కమిషన్ తీసుకుంటారు. ఇంకోసాటికి వెళ్ళిన తర్వాత 26 దినార్లు తీసుకుంటారు. డబ్బులు అయితే 28 దినార్లు అయ్యేది. వీడియో నచ్చింది అనుకో.